మేరకు వారి ఆదేశాల మేరకు ఇది బాగా గమనించండి. పార్టీలో పనిచేసే కార్యకర్తకి వీరి ఆదేశాల మేరకు వారి ఆదేశాల మేరకు అని చెప్పి వాళ్ళ వాళ్ళ సంబంధిత మనుషుల్ని పిలుచుకొని ప్రోగ్రాంలు చేస్తే ఈ రోజు 2024లో జరిగిన పరిస్థితి 2032లో కూడా జరుగుతుంది. దయచేసి రానున్న ఎన్నికల్లో మన పవన్ కళ్యాణ్ గారు అనంతపురంలో నిలబడేటట్టు మనం.
ఈరోజు జనసేన పార్టీ తరపున మేము అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని జిల్లా నాయకులతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జనసేన పార్టీ అభ్యర్థికి సీట్ రాకపోయినప్పటికీ పొత్తులో భాగంగా దగ్గుపాటి ప్రసాద్ గారికి ఇక్కడ టికెట్ రావడం జరిగింది. ఆయన విజయానికి మేము ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని ఆయనకు తెలియజేస్తూ, అడుగడుగునా సపోర్ట్ చేస్తూ ఆయన విజయానికి మేము ఖచ్చితంగా అండగా నిలబడతామని ప్రతి జన సైనికుడు కూడా ఈరోజు మేము ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయం వైసీపీ అనేది నామరూపాలు లేకుండా పోవాలని. ఎందుకంటే ఆ అరాచకాలు భరించలేక ఈ 5 సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు పాలయ్యాము. మహిళలకు కానీ ఉపాధి లేకుండా, వ్యాపారాలు లేకుండా, జీవనాధారం లేకుండా ఈ రోజు పక్క రాష్ట్రాలకు వలసలు పోయే పరిస్థితి వచ్చింది. బతకడానికి కష్టమైన ఈ ప్రభుత్వం మనకు అవసరమా అని పవన్ కళ్యాణ్ గారి ఆలోచించి 2-3 సంవత్సరాల ముందు నుంచి కూడా ఓట్లు చీలనివ్వను అని అదే మాట మీదే నిలబడి ఈ రోజు ఆయన ఎన్నో త్యాగాలతో ఈరోజు పొత్తులో భాగమై ఈ విజయ అవకాశాలకు మేము భాగస్వాములు కావాలని ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన 3 పార్టీలు కలయికతో ప్రభుత్వాన్ని ఖచ్చితంగా స్థాపిస్తామని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఇక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఉంది. జనసేన పార్టీ తరఫున మీకు సపోర్ట్ చేయడానికి మేమంతా సిద్ధమై ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నా. అలానే మీకు అడుగడుగునా సపోర్ట్ చేస్తూ మా జనసేన నాయకులను, కార్యకర్తలను ముందు పెట్టుకొని మీరు విజయ బాటలో పయనించాలని మేము కోరుకుంటున్నాం. అలానే మీరు ఖచ్చితంగా గెలుస్తారు. గెలిచాక మా కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అండగా నిలబడాలి. ఎందుకంటే మేము మా కార్యకర్తలు జనసేన నాయకులు కానీ 10-15 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పోరాడారు. ఎలాంటి అధికారము చూడలేకపోయారు. కాబట్టి ఈ కూటమిలో భాగంగా ఆ అవకాశం మీకు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారు. మీరు కూడా మర్చిపోకుండా సహాయ సహకారాలు అందించాలని నా విన్నపంగా కోరుతున్నాను. గుర్తు పెట్టుకొని ప్రసాద్ అన్న గారు చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. జై జనసేన, జై హింద్.
జనసేన నాయకులకు, జనసేన సైనికులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇందాక జయరాం రెడ్డి గారు అన్నట్ల ప్రతి కార్యకర్తను జనసేన కార్యకర్తను గౌరవిస్తూ ఎవరికి ఏ గౌరవం తగ్గకుండా అందరినీ కలుపుకొని పోతానని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే నేను గెలిస్తే మీరంతా గెలిచినట్లే, ప్రతి జనసేన కార్యకర్త గెలిచినట్లే. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ నన్ను కలవచ్చు. ఖచ్చితంగా మీ గౌరవం కానీ మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ నేను సాల్వ్ చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. వచ్చేది తెలుగుదేశం గవర్నమెంటు, ఉమ్మడి గవర్నమెంట్, తెలుగుదేశం జనసేన బీజేపీ కలిపి పోటీ చేస్తున్నాం. అంతా కలిసి పని చేసుకొని అనంతపురం ఒకటే కాదు, జిల్లాలో 14 నియోజకవర్గాలు, అలాగే పార్లమెంటు 2 నియోజకవర్గాలు, మొత్తం స్టేట్ మొత్తం 175 సీట్స్కి 175 సీట్స్ జనసేన సపోర్ట్తో గెలవబోతోంది. మనం గెలుస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ జనసేన సైనికులందరికీ ధన్యవాదాలు.